అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చారనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు ఈ వ్యాపారం.
ఏది ఏది ఈ వ్యాపారం? ఏది ఇమణవ వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని బ్రోకర్లు ముండకొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
అది సొగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఇయ్యకపోతే 7 కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తవారికి ఏమన్నా
అవును బాబు. అవసరమా అంటారా? అవసరమా అని చిన్నగా అంటారా అండి బాబు. పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ పెద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజాము ఎర్లీ మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత సుత్తం పోతా. చాలా సైజు పెడతా.
తమ సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకొని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు పూలు లేవు.
క్రూలా
అయితే మన ఇంట్లో అన్ని శాస్త్రాలేనన్నమాట.
దానికి ఏమి కరువు నాయన, పెద్ద పెద్ద పేటలు కూడా ఉండవు.
వాటిని తీయద్దులే.
సరే మీ దగ్గర సిగ్గు మాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ బాసన వంట పెట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గు మాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగారు ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చుంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శనినాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలు లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా చుట్టభ్యాసానికి సిగరెట్ ఇస్తా కాదు.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాకు పట్టు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్,
ఎంత లతప్ప? 1 రూపీస్. ఇది ఏమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత అడిగింది?
1 రూపీస్ బాబు.
ఉన్నాయిగా, ఏ జేబులో పెట్టాను?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I'm sorry లత్తప్ప, ఇప్పుడు దా పిసికింది నీ సంచ నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయబెట్టాడే, గొప్ప తెచ్చినాడు పెడుతున్నాడు.
లత్తప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నేను ఇస్తుంది 20. ఇట ఇట అదృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు లాభం 2 3 4. అమ్ము, ఈ మొన్న దగ్గర చాలా విద్యలు ఉన్నాయే.
అమ్మా, బాబు గారు నేను చిల్లర డబ్బులు అడిగితే 20 రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే. అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లత్తప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట తెగుతూనే
బాబు గారు
అయ్యో ఏడుస్తానే తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగుడు మొగ వరకుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మమ్మల్ని మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మొదటిపై గిలక.
ఈ గిలకలు పిలకలు తెచ్చి పిలిపించు అమ్మాయిని,
రామ్మా రావే, బాబు గారు రాగలేకపోతున్నాడు నా మాట.
తొందరగా పిలిపించు. లతప్ప అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
బాబు గారు అదేమిటి బాబు అలా అన్నారు?
అది కాదు, ఎన్నిసార్లు పిలిచింది రాకపోతే ఇంకా నయం బావిలో పడాల్సింది ఉండాలని.
అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది. సరే కానీ బాబు, అమ్మాయి వస్తుంది కానీ చెమట తుడుచుకోండి.
తొందరగా పిలిపించు.
అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
అవును, నువ్వు చేయడానికి ఇక్కడ ఏం పని ఉంది?
అయ్యో అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారు. అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అని.
అదే తొందరగా పిలిపి. కొట్లో గుమస్తాలు కూడా లేరు, మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
అదేమిటి బాబు, దేనికని
కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం.
ఏంది చూసుకునేది?
వ్యాపారం.
వ్యాపారం అంటే వ్యాపారం.
తొందరగా పిలిపి, తొందరగా పిలిపి.
రామ్మా రావే, బాబు గారు రాగలేకపోతున్నాను. ఏందమ్మా నలుపులు తెలుపులతోటి మనకేం పని? మనకు కావాల్సింది మొత్తం కాసులతోటేనమ్మా. నా మాట నువ్వు రామ్మా రావే.
లతప్ప, కమిటీ వాళ్ళు ఏదో 4 ఫ్యాన్లు బిగించరు, 2 ఏసీలు పెట్టించరు, నీకు అసలు అడుక్కోవడమే తెలియలేదు నీకు.
అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు. కమిటీ వాళ్ళు మీ కొట్లో సరుకులు తెచ్చారట ఉత్సవాలకి.
అవును, వెంకటస్వామి ఉత్సవాలకి మన దగ్గరే తెచ్చింది హోల్సేల్ కొట్టు మన పెద్దది.
అవును అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు బాకీలు వసూలుకు వచ్చాడు.
ఎవరు? మయ్య కొత్తపల్లి మయ్య రాడే.
అవును, కొత్తపల్లి ఆదివారం రోజు వచ్చాడు బాబు.
అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, ఏమన్నాడో తెలుసా? లత్తప్ప లత్తప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్యా మనిషి కనపడితే ఎవరు నేను పలకరిస్తాడు, ఆడవాడు కనపడితే ఇంకా ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోడలేదు, ఉక్కపోతుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నాడు.
ఆయన గాయదాలపోతే ఎవరైనా చేసేదే ఏముంటుందిలే.
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాగా.
ధైర్యం చెప్పడం అయ్యా ప్రకాశం జిల్లాలో నెంబర్ 1.
అవును బాబు, లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు గారు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని?
అసలు ఈ ఊళ్ళో రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. మయ్యని 3 పార్టీలు ఎంటబడ్డారు మొన్న ఎంపీగా పోటీ చేయమని. మయ్య 6 నెలలు ఆ రోజు 3 నెలలు చెప్పి, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్ల ముఖ్యమంత్రి పదవి కావాలంట, ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం. తొందరగా పిలిపి,
అలాగే నేను ఆయన తొందరపడబాక పిలిపిస్తాగా అనిగిద్ది, తొందరపడబాక అమ్మ ఎవరికి వాళ్ళకి అట్నే ఉంది.
ఎవరికైనా తొందరగా ఉండదు కానీ తొందరగా పిలిపి.
సరే కాని బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కోనికి ఇబ్బంది ఏముంటుంది? కనిగిరి మండలం మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అది నీకు అర్థం కాలేదు వ్యవహారం.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో అదే బాబు చాలా రోజులు ఆ మాట చెబుతున్నా, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టుకున్నామని ఉంది.
మన ఖాళీ ఉండలేదుగా, మై చేత పెట్టిస్తావా?
అయ్యయ్యో అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పెట్టుకుందాం అనుకున్నా.
ఎన్ని